కొలనుపాక గ్రామంలోని వాగు బ్రిడ్జిపై ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు మరియు స్థానిక మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు టు కొలనుపాక వెళ్లే మార్గంలో బ్రిడ్జిపై గంధమల్ల చెరువు నుండి ప్రవహిస్తున్న నీటిలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ముదిరాజు సంఘం ఉప్పుగడ్డ ఆధ్వర్యంలో బీర్ల ఐలయ్య పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ శాఖ అధ్యక్షులు ఐలయ్య ఆలేరు నియోజకవర్గం కోసం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ఈ ప్రాంత అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నాడని తెలిపారు. ముదిరాజు సంఘం అధ్యక్షులు శంకరయ్య మాట్లాడుతూ కొలనుపాక గ్రామంలోని తపాస్ వెళ్లే నుండి నీటిని విడుదల చేసి కొలనుపాక గ్రామంలోని 3 చెరువులు నింపుతామని హామీ ఇవ్వడం జరిగిందని, అందుకు వారు బిర్లా ఐలయ్యకు మంత్రులకు కృతజ్ఞతలు తెలిపామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర రాజు, అశోక్, రమేష్, సిద్దిరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈ వర్షాకాలంలో ప్రత్యేకించి మన ఆలేరు ప్రాంతంలో వర్షాలు లేవు. మనకి ఈ సంవత్సరం కరువు పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుందని మేము భయపడ్డాము. దానికి ప్రత్యేకంగా స్థానిక నాయకులు, కాంగ్రెస్ నాయకులు చొరవ తీసుకొని ఐలయ్య గారి దగ్గరికి, మనం విప్పు ఐలయ్య గారి దగ్గరికి పోయి గంధమల ద్వారా నీళ్లు వదిలిన సందర్భంలో ఇప్పుడు మనకు వాగుల నీళ్లు వారుతున్నాయి, కుండాల దగ్గర వరకు కూడా వదులుతామని ఆ రోజే హామీ ఇచ్చారు. ఆ విధంగా పోతున్నాయి. అదే విధంగా మా మత్స్య కార్మికుల కుటుంబాలకు మేలు జరగాలంటే అఫీషియల్ గా ప్రతి సంవత్సరము కొలనుపాకలో ఉన్న చెరువులను కాలువల ద్వారా నింపాలి. అట్లయితేనే మా మత్స్యకారులందరికీ సభ్యత్వాలు వస్తాయి. ఈ విషయాన్ని గతంలోనే వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రత్యేకంగా ఈ విషయాన్ని ప్రత్యేక దృష్టి పెట్టి మా మత్స్యకారులకు సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా మా మధ్యలో మా 3 చెరువులు ఇప్పుడు కొలనుపాకలో ఉన్న 3 చెరువులు తపాస్పల్లి ద్వారా నింపడానికి సహకరించినటువంటి బీర్ల ఐలయ్య గారికి, చెరువులు ఏంది అంటే అయ్యవారి చెరువు, పిన్న చెరువు, కొత్త చెరువు, ఈ 3 చెరువులు నింపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మా సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తారని కోరుకుంటూ ఆశిస్తూ, అదేవిధంగా మా రైతులకు ఉపయోగపడాలంటే ఇదే బిక్కేరు వాగు మీద ప్రత్యేకంగా మా మధ్యలో చెక్ డ్యాములు లేవు. అనవసరంగా ఉట్టిగానే నీళ్లు కిందికి వెళ్ళిపోతున్నాయి. ఒక 3 చెక్ డ్యాములు శాంక్షన్ చేపించి మీ హయాంలో మీరు నిర్మించగలిగితే మా రైతులు ఎల్లకాలం మీ పేరు యాదుకుంచుకుంటారు సార్, జ్ఞాపకం ఉంచుకుంటారు. ఈ రెండు విషయాలు మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మా రైతులకు, మా మత్స్యకారులకు సహకరిస్తారని కోరుకుంటూ ఇప్పటి వరకు మీరు సహకరించిన దానికి ధన్యవాదాలు తెలుపుకుని ముగిస్తున్నాను.
దగ్గరికి వచ్చిన సందర్భంలో మన బీర్ల ఐలన్న ప్రభుత్వ వైపు మన బీర్ల ఐలన్న గారు రైతుల గురించి మాట ఇచ్చి గంధమల్ల చెరువును నీటి ద్వారా వాగుల గుండా విడిచి రైతుల పొలాలను, రైతుల కాళ్ళు కడతానని ఎంతో మాట ఇచ్చిన సమయము, అదే సమయంతో ఆ సందర్భంగా కూడా మనకు అదే విధంగా మనకి నీళ్ళు ఇచ్చిన రోజు ఈ రోజు మాట మీద ఉన్న మనిషి ఐలన్న గారు. అట్లాగే మా ముదిరాజులు, మా మత్స్య కార్మికులు మేము దాదాపు ఒక 500 మంది కుటుంబాలు ఉన్నాము. మాకు ప్రత్యేకంగా ఐలన్న దృష్టితోటి, ఐలన్న ప్రత్యేక దృష్టితోని మా కులంపాకలో ఉండబడిన చెర్లు, ఐబీ చెర్లు కాలువల ద్వారా నింపి మా ముదిరాజు కుటుంబాలను ఆదుకుంటారని కూడా నేను ఐలన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే అధికారికంగా ఐబీ చెరువులు అధికారికంగా నింపితే ఏమైతుందంటే మాకు మా సభ్యతలు, మా మత్స్యకారుల కుటుంబాల సభ్యతలు ఎకరానికి ఒక సభ్యునికి సరిపోతుంది. ఇప్పుడు అధికారికంగా లేకపోతే ఒక సభ్యునికి 2.5 ఎకరాల ఉంటుంది. అక్కడ మూసి పరివాహక ప్రాంత మత్స్యకారులకు ఒక ఎకరంతోనే సభ్యత్వం వస్తుంది. అదే విధానం కూడా ఇక్కడ ఈ ఐబీ చెరువులు అధికారికంగా నింపి అధికారికంగా ఐబీజేఈతోని, ఐబీఎస్సీతోని, ఈఎన్సీతోని మాకు అధికారికంగా ఇచ్చేస్తే మాకు మత్స్యకారుల కుటుంబాలు బాగుపడతాయని నేను ఐలన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నా.
ఎలా ప్రవహిస్తుందో ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రవాహానికి ముఖ్య కారకుడు బీర్ల ఐలయ్య గారు, మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల నుండి కూడా చుక్క నీరు కూడా మా కొలనుపాక గ్రామానికి అందియలేదు. ఈ రోజు కొలనుపాక వాగే కాదు, కొలనుపాకలో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా మా అపర భగీరథుడు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మంత్రులతోటి మీరు ఇక్కడి నుంచి కదిలేదు ఉంటే మాకు నీరిచ్చే కదలరని ఒక శపథంతో ఈ రోజు మా ఆలేరు నియోజకవర్గానికి నీరు రావడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఉండి కూడా మాకు ఎటువంటి లాభాలు లేకుండా పోయింది. గత ప్రభుత్వం ఉండి అక్కడ ఉన్నటువంటి హరీష్ రావు నియోజకవర్గానికి ఎట్లా ఉన్నా కూడా కింది నుంచి పొక్క పెట్టుకుని నీళ్లు తీసుకున్న బాపతు అప్పుడు ఈ స్థానిక ఎమ్మెల్యే, అప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించలేదు. ఇప్పుడు చూడండి, గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఆలేరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడమే మా ఎమ్మెల్యే గారి అది లక్ష్యం, మా ఎమ్మెల్యే గారి లక్ష్యము. అదేవిధంగా కూడా ఈ రోజు ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి చెరువులను కూడా నింపి మా భగీరథుడు మా బీర్ల ఐలన్న గారికి మా ఆలేరు మండల ప్రజలే కాదు, ఆలేరు నియోజకవర్గ ప్రజలు కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటామని కోరుకుంటూ, రైతులు కూడా రుణపడి ఉంటామని కోరుకుంటూ మొన్న రైతు రుణమాఫీ ఈ రోజు జలయజ్ఞంలో పాల్గొన్న మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆలేరు శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారిని ఆలేరు నియోజకవర్గం కరువు కోరలకు పోతుందన్న, దయచేసి బిక్కేరు వాగుని గంధమల్ల ద్వారా పారించి గుండాల వరకు పారిస్తే గనక ఆలేరు బిక్కేరు వాగు పరివాహక ప్రాంతాలన్నీ సాగునీటితో జలమయమవుతాయని చెప్పేసి వారిని కోరడం జరిగింది. వారు తక్షణమే స్పందించి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎన్నిక రోజు మంత్రులను కూడా ఇక నుంచి జరగనివ్వబోమని చెప్పేసి వారు వారి దగ్గర నుంచి హామీ తీసుకొని వారి కృషితో ఈరోజు గంధమల్ల చెరువు నుండి ఆలేరు కొలనుపాక బిక్కేరు వాగుకి నీళ్లను వదిలిపెట్టడం జరిగింది. అలాగే నిన్నకి నిన్న తబాసుపల్లి చెరువు నుంచి కూడా, తబాసుపల్లి రిజర్వాయర్ నుంచి మన కొలనుపాక గ్రామంలో ఉన్నటువంటి కొచ్చెరువు, పిన్న చెరువు వీటిని కూడా నింపి మళ్లీ వాటిని బిక్కేరు వాగు వరకు వదిలే వరకు తను అహర్నిశలు కృషి చేశానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా అంత రిస్క్ తీసుకొని ప్రాజెక్టుల దగ్గరికి వెళ్లి గేట్లు తిప్పే కాడ ఉండి వారు చేసినటువంటి కృషిని అభినందిస్తూ వారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. వారికి సహకరించినటువంటి అధికార బృందానికి, అలాగే వారికి సహకరించిన మంత్రివర్యులకు మా కొలనుపాక గ్రామస్తుల తరపున రైతుల పక్షాన ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. మొన్న అన్న ఏంటి పరిస్థితి, వాగు మళ్ళీ కొంచెం తగ్గింది అన్న వెంటనే మీ ఆలేరు ప్రజలంతా, ఆలేరు నియోజకవర్గ ప్రజలంతా నాకు ఉద్యోగాన్ని ఇచ్చారు, ఖచ్చితంగా నా ఉద్యోగాన్ని నేను సక్రమంగా నిర్వహిస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అన్న మాట పరంగానే వారు నీటిని విడుదల చేసి వారి యొక్క మాట నిలబెట్టుకున్నారు. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పేసి మరొకసారి నిరూపించినటువంటి బీర్ల ఐలన్న గారికి ప్రత్యేకంగా కొలనుపాక ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.